ఉన్నా ఉన్నా ఉన్నా.
న్యాయం కావాలి, న్యాయం కావాలి.
మనం ఎప్పుడు చెప్పుకోవచ్చు, వెనక్కి రండి, దగ్గర తిరగండి. వాళ్ళు కూడా.
రైతులు మా కంపెనీ మీద చాలా మంచి
ఉన్నాము. మాకు వర్క్ లేదు ఇప్పుడు. అదే మాకైతే వర్క్ లేదు. మాకు 12 రోజుల నుంచి మేము ఫ్యాక్టరీలో బతికే వాళ్ళం అయిపోయాం. వర్క్ లేకపోతే మేము ఎలా చేయాలి? మాకు శాలరీ తీయకుండా ఏం చేయాలి మనం? మాకైతే వర్క్ కావాలి, మాకు న్యాయం కావాలండి. అది.
ఆ విధంగా నేను చెప్తాను వినండి. మీరు ఒకటి అడిగారు, చెప్తున్నాను. 2 వారాల టైం ఇచ్చి వాళ్ళకి డైరెక్షన్ చేయమన్నారు. ఆ విధంగా డైరెక్షన్ చేయడం వల్ల పవర్ కూడా రిస్టోర్ చేశారు. ప్రస్తుతానికి క్లోజ్డ్ ఆర్డర్ ఫోర్స్లో లేదు. క్లోజ్డ్ ఆర్డర్ ఫోర్స్లో ఉన్నది 8వ తారీఖు నుంచి, 8వ తారీఖు సాయంత్రం నుంచి 13వ తారీఖు వరకు ఫోర్స్లో. అవునా? ఈరోజు క్లోజ్డ్ ఆర్డర్ ఫోర్స్లో లేదు, పవర్ కరెంట్ పోయింది. వారికి ఇచ్చింది ఏంటంటే కోర్టు ఆదేశాలు. అవునా? తెలుసా మీకు ఐడియా తెలుసా? సరే, ఇందాక మాట ఇచ్చేయండి. మీ ఒక్క కంపెనీకే కాదండి, మీ కంపెనీ మీద కంప్లైంట్ వచ్చిన తర్వాత
నిన్న ఒకటి వచ్చింది సార్. నిన్న ఈవినింగ్ ఒకటి
నేను చెప్పేది వినండి. నిన్న మీకు ఇచ్చిన నోటీస్, నిన్న మీ కంపెనీకి ఇచ్చిన నోటీసు హైకోర్టు వారి ఆదేశాల ప్రకారం 2 వారాల్లో వాళ్ళు ఏమేమి రెక్టిఫై చేయాలి అనేది చెప్పమన్నారు. ఆ విధంగా హైకోర్టు ఆదేశాల ప్రకారం మీకు చెప్పడం అయింది.
అన్ని కంపెనీలు అన్ని కరెక్ట్గా ఉన్నాయా?
చుట్టుపక్కల 3 కంపెనీలు ఉన్నాయి సార్.
మీ కంపెనీ గురించి మాట్లాడుతున్నారా?
ఆడ 3 కంపెనీలు ఉన్నాయి.
మొత్తం అన్ని కంపెనీల గురించి?
ఆడ 3 కంపెనీలు ఉన్నాయి సార్.
అన్ని కంపెనీలు మాట్లాడుతున్నాం.
ఆడ చుట్టుపక్కల కంపెనీలు ఉన్నాయి. మా కంపెనీకే
మా కంపెనీకే దేనికి వచ్చారు సార్?
చెప్పండి.
అన్ని కంపెనీలు అన్ని విజిట్ చేయాలి కదా, అన్ని కంపెనీలు విజిట్ చేయాలి కదా.
పక్కన ఈజిప్ట్ కాదు, పక్కన లేదు.
కేవలం మా ఒక్క కంపెనీకి ఎందుకు చేస్తున్నారు?
దాని దగ్గర 3 కంపెనీలు ఉన్నాయి సార్.
అన్ని కంపెనీలు విజిట్ చేయాలి కదా మీరు.
ఈ స్టార్ అగ్రోకెమ్ వారి మీద పక్కన ఉండే రైతులు కంప్లైంట్ ఇచ్చున్నారు జూలైలో. ఆ కంప్లైంట్ను అనుసరించి ఇన్స్పెక్ట్ చేసి వారికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం అయింది. షోకాజ్ నోటీస్ తర్వాత వాళ్ళు రెక్టిఫై చేశాము అని రిప్లై ఇచ్చారు. ఫర్దర్గా మళ్ళీ కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదు అని మళ్ళీ కంప్లైంట్ వచ్చింది. అప్పుడు ఇన్స్పెక్ట్ చేసి చూసి దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ మెన్షన్ చేస్తూ తిరుపతి జోనల్ ఆఫీస్కి రిపోర్ట్ పంపించాము. తిరుపతి టాస్క్ ఫోర్స్ మీటింగ్లో వాళ్ళు ప్లేస్ చేసిన తర్వాత 8/8/2024న వాళ్ళకి క్లోజ్డ్ ఆర్డర్ ఇష్యూ చేశారు. పవర్ డిస్కనెక్షన్ కూడా చేయడం అయింది. పవర్ డిస్కనెక్షన్ అయిన తర్వాత వాళ్ళు హైకోర్టుని అప్రోచ్ అయ్యారు. హైకోర్టు వారు 13th hearing అయిన తర్వాత వారికి పవర్ రిస్టోర్ చేయమని చెప్పి ఆదేశాలు ఇస్తూ సేమ్ టైం క్లోజ్డ్ ఆర్డర్ని సెట్ అసైడ్ చేశారు. 2 వీక్స్ టైం ఇచ్చి వారికి ఏ విధమైన ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేయాలో వాళ్ళకి సూచించమన్నారు. అదేవిధంగా మేము 13th వాళ్ళకి not 13th, last Friday వారికి డైరెక్షన్స్ ఇవ్వడం అయింది. ఇప్పుడు వీరు ఆ 2 వీక్స్లో ఆ డైరెక్షన్స్ కంప్లై చేయాల్సి ఉంటుంది. Rajasekhar, environmental engineer, regional office, Nellore. Thank you.
నా పేరు అనపల్లి రంగయ్య. నేను Star Agro Marine Exports Private Limited కంపెనీలో హెచ్ఆర్ మేనేజర్గా పనిచేస్తాను. ఎప్పటి నుంచి పనిచేస్తాను అంటే 2006 నుంచి ఇప్పుడు వరకు పనిచేస్తూ ఉన్నాను. అర్థమైందా? దాదాపు ఆ సంస్థలో దాదాపు 1000 మంది పైగా ఉద్యోగస్తులు ఉన్నారు. ఇప్పుడు ఇటీవల కొత్తగా వచ్చిన మేనేజ్మెంటు 6 మాసాలు అయింది. వాళ్ళు అంత ముందు కంటే లేనటువంటి సదుపాయాలు క్రియేట్ చేసి ఎంతో అంటే చుట్టుపక్కల ఉన్న కంపెనీల కంటే మెరుగైనటువంటి పాలన ఇస్తున్నారు. ఉద్యోగస్తులు ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు లేవు. కానీ మొన్న పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఏమైనా ఇచ్చి మాకు షోకర్ ఇచ్చారు. ఏమైనా అంటే చుట్టుపక్కల విలేజెస్ మాకు పొల్యూషన్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఎంక్వైరీ చేయండి అని. వాళ్ళు ఎవరో మనకు తెలియదు. మా కంపెనీ మీద అటువంటి కంప్లైంట్స్ రావు. ఏదైనా వస్తే తహసీల్దార్కో లేకపోతే వాళ్ళకి ఇస్తారు, కానీ డైరెక్ట్గా పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి ఇచ్చేది ఎవరు ఇది మేము చూసాం కదా. అంతకుముందు అనేక అసోసియేషన్ జరిగినాయి, కానీ ఇటువంటి ప్రాబ్లం లేవు. మేము చెప్పేది ఏంటంటే ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు అప్పుడు 2 ఇష్యూస్ అండి. ఒకటి మెయింటెనెన్స్, రెండోది ఎఫ్లూయెంట్ వాటర్. ఈ 2 ఇష్యూస్ మీద ఇప్పుడు మెయింటెనెన్స్ ఏంటంటే ఎప్పుడు రెగ్యులర్ వర్క్, అది కంప్లీట్ అయ్యే పరిస్థితి ఉండదు. ఈరోజు ఈ పైపు డ్యామేజ్ అయితే 4 రోజుల తర్వాత ఇంకో పైపు డ్యామేజ్ అవుద్ది. కాబట్టి ఎప్పుడు అది కంప్లీట్ అయ్యేటువంటి ఇష్యూ కాదు. పోతే వాటర్ వాళ్ళు ఏం చెప్తారో అది మేము చేయగలం. ఒక 10-15 రోజుల లోపల చేసేదానికి అవకాశాలు ఉన్నాయి. దానికి ఎక్విప్మెంట్ ఉంది. అటువంటి ఎక్విప్మెంట్ చుట్టుపక్కల ఎక్కడ ఏ కంపెనీలో కూడా లేదు. కాకపోతే ఫంక్షన్ చేయాలి.
ఫంక్షన్ చేయాలి. అది ఈ విధంగా నోటీస్ ఇచ్చి వైర్లెస్ మెసేజ్ కంటే వస్తున్నాయండి, అంత భయంకరంగా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఏంటంటే సక్రమం చేయండి, మాకు ఒక ఆపర్చునిటీ ఇవ్వండి, ఏదో తప్పులు జరిగితే రెక్టిఫై చేయించండి. అంతేగాని తప్పులు జరిగాయని ఆక్షేపణ చేస్తూ దాన్ని ఆధారం పెట్టుకొని క్లోజ్ చేస్తాము అని అంటే ఉన్న వర్కర్స్ ఏం కావాలండి? మేము
పక్కన అలాగే కంపెనీలు ఉన్నాయి. వాళ్ళు ఫోన్ నోటీస్ మా కంపెనీకి వస్తుంది నోటీస్.
1000 మంది రోడ్డున పడిపోతారు.
18 సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాము. మేము ఏం చెప్తామంటే పొల్యూషన్ బోర్డు వాళ్ళు మళ్ళీ వస్తారట, మాకు టైం ఇచ్చారు.